IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
hyderabad నడిబొడ్డున సనత్ నగర్లో బాత్రూంలో 3 శవాలు అంటూ ఒక న్యూస్ ఎంత వైరల్ అవుతుందో మనం చూస్తున్నాం. అసలు క్యూట్ ఫ్యామిలీగా కనిపిస్తుంది. ఒక వైఫ్, హస్బెండ్, ఒక కొడుకు. పెద్ద అబ్బాయి, చిన్న అబ్బాయి కూడా కాదు. అసలు ఏం జరుగుతుంది? మానవ సంబంధాల, ఫ్యామిలీ ఇష్యూసా, ఏం తెలియని పరిస్థితి. అరే ఏంటి అని అనుకునే లోపే అంతా అయిపోయేలాంటి పరిస్థితులు ఏంటి?
బేసిక్గా సనత్ నగర్లో జెక్ కాలనీ, అది ఎలా మనం ఎర్రగడ్డ రైతు మార్కెట్కి వెళ్ళే రోడ్డు కాకుండా ఇట్లా అడ్జసెంట్గా ఉంటుంది. దాంట్లో ఆకృతి అపార్ట్మెంట్స్, అందులో 204 A block B block లాగా ఉండే ఒక చిన్న గేటెడ్ కమ్యూనిటీ.
okay, తెలుసా మీకు?
నిన్న చూసొచ్చాం కదా వెళ్ళి, నిన్న వెళ్ళి చూసొచ్చాం సాయంత్రం యాక్చువల్లీ. సో ఆ కమ్యూనిటీలో వీళ్ళు ఉంటున్నారు. అక్కడ ఏంటి, వీళ్ళ ఇంట్లో పనిచేసే ఆవిడ అపార్ట్మెంట్ వాచ్మెన్ మిసెస్లే అన్ని ఇళ్ళల్లో పనిచేస్తూ ఉంటారు.
వర్క్ చేస్తారు. అవును.
ఆ ఇల్లు తర్వాత ఆ ఇల్లు తర్వాత ఆ ఇల్లు ఆ ఇల్లు వచ్చింది. ఆవిడ పని అంతా అయింది, అమ్మగారు బాత్రూంలో ఉన్నారు, మొత్తం అయిపోయి అమ్మ పని అయిపోయింది చెప్పేసి వెళ్ళిపోయింది. నెక్స్ట్ తర్వాత ఒకసారి 3 ఆ టైంకి ఒకసారి ఊరికే అలా వచ్చింది వీళ్ళ ఇంటికి, జస్ట్ ఇంకేమన్నా ఉందా లేదా అంటే కొంచెం రిలాక్స్ అయి ఉండొచ్చు. చూసేసరికి ఇంకా అమ్మగారు బాత్రూంలోనే ఉన్నారు. బాత్రూంలో అమ్మగారే ఉన్నారా, అయ్యగారు ఉన్నారా, లేకపోతే పాప మా పిల్లోడు ఉన్నాడా, పాప మా పిల్లోడు ఉన్నాడా అని ఎందుకనిందంటే అబ్బాయికి కొంచెం మతిస్థిమితం లేదు సరిగ్గా, మెంటల్లీ డిజేబుల్డ్ పర్సన్.
ఓ,
సో మతిస్థిమితం లేని ఆ పిల్లోడితో వీళ్ళ ఇంట్లో ఉంటున్నారు. వీళ్ళకి వీళ్ళే కుటుంబం. వెంకటేష్ ఆయన పేరు, వాళ్ళ ఆవిడ మాధవి. వీళ్ళకు 55 years, ఆవిడకు 50 years ఉంటుంది. చాలా బాగుంటారు చూడ్డానికి. అబ్బాయి కూడా ఒడ్డు పొడుగు బాగానే ఉంటాడు, 30 years. కాకపోతే కొంచెం ఇంకా పెళ్ళవలేదు, మానసికంగా కొంచెం బాల.
ఇబ్బంది.
సో ఇతనికి స్నానం చేయడం కూడా వాళ్ళ డాడీయే చేయిస్తాడు రోజు. అంటే వయసు వచ్చింది కాబట్టి అమ్మ చేయించలేక ఒక వయసు వరకు, ఇప్పుడు డాడీ చేపిస్తాడు స్నానం. సో ఈవిడ చూసరికి ఎంతసేపు తలుపు కొట్టకపోయేసరికి సంథింగ్ ఏదో ఇంట్లో ఉందేమో అనుకొని భయపడింది. వాచ్మెన్కి చెప్పింది. వాళ్ళు తలుపులు పగలగొట్టి చూస్తే 3 శవాలు.
ఇప్పుడు ఉదయం ఆమె వర్క్ చేయడానికి వెళ్ళినప్పుడు అందరూ ఉన్నారా? అంటే తిరుగుతున్నారా అటు ఇటు?
లేరు, ఎవరు లేరు. తనేమనుకుంది, ఆ మతిస్థిమితం లేని ఆయన బాత్రూంలో ఉన్నాడేమో, అమ్మగారు అయ్యగారు బయటికి వెళ్ళి ఉంటారేమో.
డోర్ ఎవరు తీస్తారు మరి?
మార్నింగ్ తను పని బేసిక్ ఇల్లు తెరిచే ఉంది, అంటే తలుపేసేం లేదు, ఇల్లు తెరిచే ఉంది.
ఆహా, వెళ్ళి పని చేసుకుని వచ్చేసింది ఆమె.
ఇంట్లో ఎవరో ఒకరు ఉంటారు కదా, ఉన్నప్పుడు వాళ్ళు బాత్రూంలో ఉంటే తలుపులు ఏం వేసుకోరు, జస్ట్ ఇల్లు అలా ఉంటుంది, ఫ్లాట్స్ అంతే, ఓపెన్ ఫ్లాట్సే. సర్వెంట్ వస్తుందని వాళ్ళకి తెలుసు కాబట్టి తెరబెట్టి ఉంచుతారు. ఆవిడ వచ్చి పని చేసి వెళ్ళిపోయింది.
బాత్రూంలో ఎవరో ఉన్నారు కాబట్టి ఈమె ఎందుకు తలిపేది కదా, ఆ మానసిక స్థితిలో ఉన్న అబ్బాయి ఉన్నాడేమో అనుకుంది జస్ట్ స్టార్టింగ్. ఆ అబ్బాయిని పిలిచినా పలకడుగా, ఎందుకని పిలవాల. మధ్యాహ్నం ఒకసారి అమ్మగారు అయ్యగారు అని పిలిస్తే ఎవరూ పలకకపోయేసరికి ఆమె కంగారు వచ్చి చూస్తే పగల కొడితే ఇది జరిగింది. ఇప్పుడు ఇక్కడ సంఘటన ఏం జరిగిందంటే, ఆ పిల్లోడికి తండ్రి స్నానం చేయించేటప్పుడు వీళ్ళకి గ్యాస్ కనెక్షన్స్ డైరెక్ట్ సిలిండర్ కాదు ఆ కమ్యూనిటీలో, మనకి బాల్కనీలో సిలిండర్ పెట్టి వైర్ని అక్కడ నుంచి పైపింగ్ ద్వారా కనెక్షన్, దాంతో స్టవ్ వెలుగుతుంది.
ఓహో! హుహు.
అలాగే గీజర్కి కూడా కనెక్షన్ ఇచ్చారు, దాన్ని గ్యాస్ కనెక్షన్.
హుహు. హ్మ్.
ఇప్పుడు వాష్రూమ్లో ఏమైంది, కార్బన్ మోనాక్సైడ్ రిలీజ్ అయ్యి ఆ విషవాయువు వల్ల ఇతను కొంచెం మతిస్థిమితం కోల్పోయి పడిపోయారు ఇద్దరు సొమ్మసిల్లి. ఆ తల్లికి తెలిసింది, లోపలికి వెళ్ళింది, అయ్యో ఏంటి ఇలా జరిగింది అని చెప్పేసి. వీళ్ళని లేపలేదు, భారీ శరీరాలు ఇద్దరివి, కొంచెం లేపలేక లోపలికి వెళ్ళింది.
హ్మ్.
ఆమె కూడా దానికి కొంచెం అన్కాన్షియస్ అయి పడిపోయింది. పడిపోయే టైంలో వీళ్ళు వాళ్ళని ఎత్తే టైంలో డోర్ పడిపోయింది. ఆ డోర్ ఏంటంటే రౌండ్ తిప్పేది, లోపల నుంచి కొంచెం నొక్కినా లాక్ అయితే బయట నుంచి రాదుగా.
ఓకే. రాదు కదా!
అట్లా ఆ సంఘర్షణలో వాళ్ళు ఒకరినొకరు సహాయం చేసిన సంఘర్షణలో ఆ డోర్ లాక్ అయ్యి అట్లా పడింది.
ఓకే.
ఈ లోపు ఆమె కూడా అన్కాన్షియస్ అయిపోయి పడిపోయింది ఆ విషవాయువు వల్ల. నెక్స్ట్ ఇప్పుడు గాంధీ ఆసుపత్రికి పంపిస్తే పోస్ట్మార్టం రిపోర్ట్లో తేలిన విషయం ఇది, వీళ్ళ ఒంట్లో విషవాయువులు ఉన్నాయి అని. ఫస్ట్ ఏమనుకున్నారంటే కరెంట్ షాక్ తగిలిందేమో అని, కానీ కరెంట్ షాక్ తగిలితే లోపల నుంచి గడెలా వేసుకున్నారు అని ఇంకొక డౌట్.
అబ్బా!
సో తర్వాత క్లూస్ టీమ్ సీన్ని రీకన్స్ట్రక్ట్ చేస్తే బయటపడ్డ విషయం ఇది. ముగ్గురు లోపలే పడిపోయారు. పని మనిషి పాపం వచ్చింది, పని చేసుకొని వెళ్ళింది.
ఇంకా నయం ఆ బాత్రూమ్‌లోకెళ్ళలేదు.
అయితే ఆమె మార్నింగ్ కనుక పని మనిషి స్పందిస్తే వీళ్ళు బతికేవాళ్ళు. అప్పుడు అన్కాన్షియస్కే వెళ్ళారు, చచ్చిపోలా.
ఆ!
అప్పుడు జస్ట్ స్పృహ కోల్పోయారు విషవాయువు వల్ల. బయటికి తీస్తే కొద్దో గొప్ప అంటే ఒకరైనా బ్రతికే వాళ్ళేమో, లేకపోతే వెంటిలేషన్ మీద ఉండే వాళ్ళేమో, లేదా చికిత్స పొందితే బతికే వాళ్ళు ఏమో. మధ్యాహ్నం 3 అయింది కదా, పీల్చి పీల్చి ఆక్సిజన్ అందక ప్రాణాలు పోయాయి, ముగ్గురిమి పోయాయి.
అబ్బా! ఎంత బాధాకరం కదా!
అసలు ఎలా చనిపోయారో వాళ్ళకి అలా రాసి పెట్టుందో తెలియదు. అండ్ వీళ్ళ గురించి అడగడానికి, ఆసరా తీయడానికి ఎవరూ లేరు, వీళ్ళ తరఫున కంప్లైంట్ చేయడానికి ఎవరు లేరు. ఇప్పుడు ఇది అనుమానాస్పద మృతిగా పోలీసులు నమోదు చేసుకున్నా ముందుకు వెళ్ళాలంటే ఎవరు లేరు, ఏం కంప్లైంట్ లేదు, ఏమీ లేదు, డీటెయిల్సే లేవు, జీరో సిట్యువేషన్. మంచి మంచి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఉన్న వాళ్ళే కొద్దో గొప్ప వాళ్ళ వాళ్ళ స్తోమకు తగ్గట్టు. అండ్ చిన్న ఫ్లాట్ ఇల్లు ఏదో కొనుక్కున్నారు, చిన్న గేటెడ్ కమ్యూనిటీ.
బాదరాబంది లేని ఫ్యామిలీ నిజంగా చెప్పాలి అంటే. అలా ముగ్గురు అలా వేలాడేసరికి ఇప్పుడు మొత్తం Sanath Nagar అంతా విషాదించాలి. అదే ఏంటది ఇలా ఎలా జరిగింది?
కానీ అంత లీకేజ్ అవుతున్నప్పుడు వీళ్ళ వాష్రూమ్కి అంటే వీళ్ళ బాత్రూమ్ దగ్గరే ఆ సమస్య వచ్చిందా? పైప్ కనెక్షన్ అయినప్పుడు సో తెలియలేదంటారా అసలు?
దానికి మళ్ళీ వీళ్ళు ఏమంటున్నారంటే నిజంగా రూమ్లో ఏదైనా విషవాయువులు కలిపి వీళ్ళని అందులో వేసి చంపేశారా, లేకపోతే వీళ్ళకి విషవాయువులు ఇచ్చేసి చంపేసి అందులో పెట్టారు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు పోతే ఆ ఫ్లాట్ కబ్జా చేయొచ్చు, వీళ్ళకి అడగడానికి ఎవరు లేరు. ఆ ఇంట్లో ఏ నగలున్నా డబ్బున్నా తీసుకోవచ్చు, వీళ్ళకి అడగడానికి ఎవరూ లేరు. సో రోజు వెళ్ళే పని మనిషి, వీళ్ళ గురించి బాగా తెలిసిన వాళ్ళే ఇలాంటివి చేస్తారు. రోజు వెళ్ళే పని మనిషి మీద కూడా అనుమానం ఉంది పోలీసులకు, కానీ కాదని తెలిసిపోయింది. ఇంకా ఎవరు వీళ్ళకి ఫ్రెండ్స్ ఎవరు, వీళ్ళ phone chatting, WhatsApp chatting, calls,
అంటే కావాలని చేసున్నారా? ఇప్పుడు కావాలని చేసుండుంటే రైట్, చేసుండుంటే ఈ పైపు ఓన్లీ వీళ్ళ ఫ్లాట్కే లేదు కదా కనెక్షను, మరి అందరికీ ఉంది కదా,
అంటే అనుమానాస్పదం డౌట్ వచ్చింది. అందరికీ ఉంది, అందరికీ ఉన్నప్పుడు అందరికీ విషవాయువు రావాలి, అన్ని ఫ్లాట్లలో పోవాలి, ఎవరో ఒకరు కనీసం అన్కాన్షియస్ అవ్వాలి.
రావాలి కదా, ఇబ్బంది పడాలి.
వీళ్ళకి మాత్రమే అది జరిగింది. కార్బన్ మోనాక్సైడ్ వల్ల జరిగిన ప్రమాదం అని అయితే బయటకు వచ్చింది. ఈ కేసు అంతటితో కత్తిరించేశారు.
కానీ ఆలోచించాల్సిన విషయమే, ఎందుకంటే ఆ కనెక్షన్ అనేది అన్ని ఫ్లాట్స్కి వెళ్తుంది.
ఖచ్చితంగా అన్కాన్షియస్ పిల్లోడు, ఇతనికి ఏది ఇచ్చినా అన్కాన్షియస్ అయిపోయి చచ్చిపోవచ్చు ఈజీగా. ఆ భర్త కూడా కొంచెం డీసెంట్ అమాయకుడు. ఈవిడకి వాళ్ళిద్దరు తప్ప ఎవరు లేని ఒక సాధారణ గృహిణి. కాకపోతే కొంచెం డబ్బులు ఉన్నాయి, ఒంటి నిండా నగలు ఉన్నాయి, ఆ ఫ్లాట్ ఉంది, ఇంకా బయట ఏ ఉన్నాయో మనకు తెలియదు, బీరువాలు ఏ ఉన్నాయో మనకు తెలియదు, ఇంకేమైనా ల్యాండ్లు గిండ్లు లాంటివి. ఎవ్వరు వీళ్ళని అడగడానికి ఎవరు లేరు, వీళ్ళు ఇవ్వడానికి ఎవరు లేరు. ఆస్తి రాస్తే ఆ మతిస్థితులు లేని పిల్లోడికి ఎవరికైనా పెళ్లి చేసి రాయాలి, అంతకు మించి ఇంకా ఏమీ లేదు వీళ్ళకి. అలాంటి వాళ్ళని ఎవరైనా టార్గెట్ చేశారా, ఇదంతా పథకం ప్రకారం జరిగిందా అంటే పోలీసులు చెప్పే కథనం ప్రకారం ఒంటి మీద గాయాలు లేవు, వేరే వాళ్ళ వేలుముద్రలు లేవు, అండ్ విషం తాగిన దాఖలాలు కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్లో లేవు. అందుకు విషవాయువులు అన్నారు.
చూడాలి. Right, thank you so much.